Welcome to our channel. 12 ఏళ్ల తర్వాత వృషభ రాశిలో కుజుడు గురువు కలయిక ఈ రాశుల వారికి తిరిగనేది లేదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం వృషభ రాశిలో కుజుడు గురు గ్రహాల యొక్క కలయికతో కొన్ని రాశుల వారికి ఆదాయపరంగా, కెరీర్ పరంగా అద్భుతంగా ఉండబోతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గ్రహాలు ప్రతి నెల ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారుతూనే ఉంటాయి. ఇదే సమయంలో ఇతర గ్రహాలతో కలిసి కొన్ని శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. ఇవి రాశిచక్రాల మానవ జీవితంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో దేవగురువు 12 ఏళ్ల తర్వాత వృషభ రాశిలోనికి ప్రవేశించిన సంగతి తెలిసిందే. అయితే జూలై మాసంలో కుజుడు, అంగారకుడు కూడా 12 సంవత్సరాల తర్వాత అంటే జూలై 12వ తేదీ శుక్రవారం నాడు సాయంత్రం 7 గంటలకు వృషభ రాశిలో సంచారం చేయబోతూ ఉన్నాడు. ఈ సమయంలో గురు కుజుల కలయిక జరుగుతుంది. ఈ రెండు గ్రహాల యొక్క కలయికతో కొన్ని రాశుల వారికి కొన్ని సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ అన్ని రంగాల్లో అద్భుతమైనటువంటి విజయాలను పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఉద్యోగులు కెరీర్ పరంగా పురోగతి సాధిస్తారు. ఆదాయం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సందర్భంగా ఏ రాశుల వారికి గురుడు కుజుడు కలయిక వల్ల ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశికి అధిపతి అయినటువంటి కుజుడు మేషం నుంచి నిష్క్రమించి వృషభ రాశిలోనికి ప్రవేశించి గురువుతో కలయిక జరపడం వల్ల శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు లాభాలు రావటం, అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు కూడా కోరుకున్నటువంటి ఉద్యోగం లభించడానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం అని చెప్పుకోవచ్చు. ఎంతో అనుకూలమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. శుభవార్తలు కూడా ఎక్కువగా వినడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంట బయట ఎంతో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు తప్పకుండా మిమ్మల్ని విజయం అంచుల వైపు తీసుకువెళ్ళిపోతూ ఉన్నాయి. 1-2 ధనయోగాలు పట్టడానికి కూడా ఎన్నో అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు తప్పకుండా విజయం సాధిస్తారు. 1-2 ధనయోగాలు పట్టడానికి అవకాశం ఉంది. ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరగడము, అనవసర ఖర్చులు బాగా తగ్గడం వంటివి జరుగుతూ ఉంటాయి. పాత స్నేహాలను పునరుద్ధరించుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలను కూడా గట్టి పట్టుదలతో పూర్తి చేసిస్తారు. వృత్తి ఉద్యోగాలు కూడా ఎంతో ఉత్సాహంగా సాగిపోతూ ఉన్నాయి. వ్యాపారాలు కూడా నిలకడగా సాగిపోతూ ఉంటాయి. పిల్లల నుంచి ఆశించినటువంటి ఎన్నో శుభవార్తలు వింటారు. 1-2 వ్యక్తిగత సమస్యల నుంచి కూడా విముక్తి పొందుతారు. నిరుద్యోగులకు కూడా ఈ యొక్క కాలం ఎంతో అద్భుతంగా ఉంది. విద్యార్థులు శ్రమతో ఆశించినటువంటి గొప్ప ఫలితాలు పొందుతారు. ప్రేమ వ్యవహారం ఎంతో ఉత్సాహంగా సాగిపోతూ ఉన్నాయి. ఎంతో ఉల్లాసంగా ముందుకు వెళ్తారు. దత్తాత్రేయ స్తోత్రం చదువుకోవటం వలన ఎన్నో అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఉంది.
ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు. ఏ ప్రయత్నమైనా సరే మీదే పైచేయి అవుతూ ఉంటుంది. తర్వాత రాశి వృషభ రాశి వారు. ఈ రాశి వారికి కూడా ఈ యొక్క గురుడు కుజుడి కలయిక వల్ల ఈ యొక్క రాశి వారికి వృషభ రాశి వారికి యొక్క గురుడు కుజుడు కలయిక వల్ల అద్భుతమైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఈ కాలంలో మీకు రావాల్సినటువంటి బకాయిలన్నీ తిరిగి పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తులకు శుభవార్తలు వింటారు. ఈ కాలంలో మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. వీటన్నిటి వల్ల కూడా మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబంలో కూడా వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉండబోతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు, ధనాధిపతి బుధుడు అనుకూల సంచారం చేస్తూ ఉండడం వల్ల ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా సాగబోతూ ఉంది. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా చక్కబడతాయి. ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది. ఇతరులకు వాగ్దానాలు చేయకపోవటం అయితే మంచిది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు చాలా అనుకూలంగా అద్భుతంగా సాగిపోతూ ఉన్నాయి. అధికారులకు కూడా మీ మీద నమ్మకం అనేది చాలా అద్భుతంగా పెరుగుతూ ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో తీరిక ఉండినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మీ యొక్క ప్రతిభ పాటవాలకు కూడా మంచి గుర్తింపు అనేది లభిస్తూ ఉంటుంది. పెళ్ళి, ఉద్యోగ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. కుటుంబంలో కూడా ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. మంచి పరిణామాలు ఏర్పడతాయి. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా ఎంతో ఉత్సాహంగా పూర్తి చేసిస్తారు. వృత్తి వ్యాపారాలలో మార్పులు అనేవి చేపడుతూ ఉంటాయి. ఆరోగ్యం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇతరుల మీద ఆధారపడటం వల్ల కూడా మీరు నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి పనులు చేయకండి. విద్యార్థులకు కూడా బాగుంటుంది. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సాన్నిహిత్యం పెరుగుతుంది. సుందరాకాండ పారాయణ చేయండి. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి కూడా 12 ఏళ్ల తర్వాత వృషభ రాశిలో గురుడు కుజుడు కలయిక జరగడంతో శుభపరిణామాలు పొందుతారు. ఈ కాలంలో మీ ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా మీరు మరింత బలోపేతము అవుతారు. వ్యాపారులకు కూడా అధిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు ఏదైనా పెట్టుబడి పెట్టాలని అనుకుంటే మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో వ్యక్తులతో సమన్వయం పెరుగుతుంది. మీ ప్రేమ సంబంధాలు బలపడతాయి. ఈ రాశి వారికి లాభస్థానంలో గురుడు ఉండటం వలన అర్ధాష్టమ శని ప్రభావం తగ్గి శుభ ఫలితాలు ఎక్కువగా అనుభవించడానికి అవకాశం ఉంది. ముఖ్యమైనటువంటి శుభపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ధనయోగాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ఆదాయం క్రమక్రమంగా పెరుగుతుంది. ఆర్థిక అవసరాలకు చాలా వరకు తీరిపోతాయి. ఉద్యోగంలో కూడా పనిభారం తగ్గిపోతుంది. 1-2 వ్యక్తిగత సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి బయటపడతారు. కుటుంబ సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో అన్నింటిలోనూ ముందడుగు వేస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. ఏ ప్రయాణం చేసినా ప్రయాణంలో మీదే పైచేయి అవుతుంది.
సింహరాశి వారు. ఈ రాశి వారికి కూడా ఈ యొక్క రెండు గ్రహాల యొక్క కలయిక అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఈ రాశి వారికి 10వ స్థానం. సింహరాశి వారికి యొక్క గ్రహాల కలయిక అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి వారికి యొక్క సంయోగం వలన వ్యాపారులకు గణనీయమైన లాభాలను సాధించే అవకాశం ఉంది. ఉద్యోగులకు కార్యాలయంలో పురోగతి లభిస్తుంది. ప్రమోషన్స్ వస్తుంది. దీంతో మీ ఆస్తి పెరిగే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీ తండ్రితో మీ సంబంధం మరింత బలపడుతుంది. ఉద్యోగం, వ్యాపారాల్లో అనుకూలతలు పెరుగుతాయి. చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగ జీవితం నల్లేరు మీద బండిలా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో గుర్తింపు లభించి బిజీ అయిపోతారు. కుటుంబ వాతావరణం కూడా చాలా వరకు ప్రశాంతంగా, సానుకూలంగా సాగిపోతూ ఉంటుంది. ఆస్తి వ్యవహారాల్లో మీ వాటాకు విలువ పెరుగుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేసేస్తారు. అంచనాకు మించి ఆదాయం పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయ వృద్ధి పెరుగుతుంది. ఆదాయానికి ఇది ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. ఆర్థిక లావాదేవీలు పెట్టుకోకపోవడమే మంచిది. విదేశాల్లో స్థిరపడినటువంటి పిల్లలకు శుభవార్తలు వింటారు. విద్యార్థులు కూడా కొద్ది శ్రమతో ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ప్రేమ వ్యవహారాల్లో కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయత్నాలు పొందుతారు. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఆదాయ వనరులు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు జీతాలు పెరుగుతాయి. వ్యాపారవేత్తలకు ఊహించిన మేరకు లాభాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వారికి ఆదాయం పెరగడమే తప్ప తగ్గడం ఉండదు. అనేక విధాలుగా ఆర్థిక పురోగతి ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో కాకుండా సామాజికంగా కూడా హోదా పెరుగుతుంది. అష్టమ స్థానంలో శుక్ర రాహువుల సంచారం వల్ల చేతితో డబ్బు నిలిచే అవకాశం ఉంది. ఆర్థిక క్రమశిక్షణ అవసరమని గ్రహించాలి. రాశ్యాధిపతి కుజుడు ఆరో స్థానంలో ఉండటం వల్ల ప్రతి వ్యవహారం కూడా శ్రమ తిప్పడితే కానీ పూర్తి కాదు. ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడడం వల్ల నష్టపోతారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత మకర రాశి వారి. ఈ రాశి వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ కాలంలో వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి. కోరుకున్న ప్రదేశానికి బదిలీ అవుతారు. విదేశాలకు వెళ్ళాలని వారి కలలు నెరవేరుతుంది. అనారోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి పూర్తిగా బయటపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.